Pachhala someswara స్వామి దేవస్థానము. ఈ దేవాలయం వచ్చేసరికి 11వ 12వ శతాబ్దం దేవాలయము. ఇది నిర్మించిన ఆయన పేరు వచ్చేసరికి ఉదయచోళ మహారాజు గారు అనమాట. ఈ దేవాలయం నిర్మించబడి సుమారుగా 1000 సంవత్సరాలు దాటిపోయింది. స్వామివారి పేరు వచ్చేసరికి పచ్చల సోమేశ్వరుడు అంటారనమాట. స్వామివారి లింగం చుట్టూరు కూడా ఈ భాగంలో గమనించినట్లయితే లోపలికి రావద్దు, అక్కడి నుంచి అటు లోపలికి రావద్దు.
సారీ సారీ.
ఈ భాగం గమనించినట్లయితే మొత్తం కూడా సిమెంట్ అనేది ఉందన్నమాట. ఆ భాగం సిమెంట్ అనేది ఉందండి. లింగం చుట్టూరు కూడా మొత్తం సిమెంట్ అనేది ఉందన్నమాట. ఆ భాగంలో పూర్వం వచ్చేసరికి పచ్చని హారాలు ఉండేవన్నమాట. పచ్చని డైమండ్స్ ఉండేవి. ఆ హారాల వల్ల ఉపయోగం ఏందయ్యా అంటే పూర్వం వచ్చేసరికి విద్యుత్ అనేది ఉండేది కాదు. అప్పుడు కాలం మనుషులు మొత్తం కూడా లాంతర్లు పట్టుకొని తిరిగిన వాళ్ళే అనమాట. ఉదయం పూట అయ్యగారు వచ్చి దీపారాధన చేస్తే ఆ దీపారాధన కాంతి ఉంటది కదండి, ఆ కాంతిని ఈ హారాలు అబ్జర్వ్ చేసుకునేవి. అబ్జర్వ్ చేసుకుని ఈ దేవాలయం మొత్తాన్ని కూడా పచ్చని కాంతినిచ్చేదనమాట. అలా కొన్నాళ్ళకి బ్రిటిష్ కాలం వచ్చేసరికి వాళ్ళు వీటిని చూసి మన దేశంలో ఉండాలని చెప్పి వాటిని తీసుకెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా విశేషం ఏందయ్యా అంటే మహాశివరాత్రి రోజు అభిషేకం చేసేటప్పుడు స్వామివారు మనకి పాచి రంగుగా కనిపిస్తారు. నీళ్ళల్లో పాకులుంటే ఎలాగైతే కనిపిస్తారో అలాగే స్వామివారు ఒక్క పూట కనిపిస్తారు అనమాట. ఇకపోతే బ్రహ్మసూత్ర కలిగిన శివలింగం అనమాట. స్వామివారి పైన ఇక్కడ మీకు అలంకరణ వల్ల సరే కనిపించట్లేదు, కానీ ఇక్కడ లైట్ గమనించినట్లయితే లైన్స్ ఉన్నాయి అనమాట.
కనిపిస్తుంది.
ఈ భాగంలో వచ్చేసరికి బ్రహ్మసూత్రం అని పిలుస్తూ ఉంటారు అనమాట. మనకి రీసెంట్ గా చాగంటి కోటేశ్వరరావు వీళ్ళందరూ కూడా చెప్తున్నారు కదండి బ్రహ్మసూత్రం గురించి. 1000 శివలింగాన్ని దర్శించుకుంటే ఎంత ఫలితం వస్తుందో ఒక బ్రహ్మసూత్ర కలిగిన శివలింగాన్ని దర్శించుకుంటే అంత ఫలితం వస్తుంది అనమాట. ఆయన చెప్పింది మనకు ఆ ఒక్క విషయం అనమాట. ఆయన చెప్పనివి మీకు చెప్తున్నాను అనమాట. ఈ దేవాలయంలో ఒక్కసారి ఓం నమ శివాయ అని శివనామ స్మరణ చేసినట్లయితే 100 సార్లు చేసినంత ఫలితం వస్తుంది అనమాట. అదే ఒకసారి దీపారాధన చేసినట్లయితే 365 రోజులు వెలిగించినంత ఫలితం వస్తుంది. అదే మనం ఒకసారి అభిషేకం చేసుకున్నట్లయితే మన జన్మ మొత్తం చేసుకున్నట్టే అనమాట. ఏదైనా సరే అధికస్య అధికం ఫలం, రెట్టింపుగా ఫలితం అనేది పొందవచ్చు. స్వామివారు పరమేశ్వరుడు, వినాయకుడు, అంబిక అమ్మవారు, విష్ణుమూర్తి, సూర్య భగవానుడు, వీళ్ళ ఐదుగురు మనకి గర్భాలయంలోనూ ఉండడం విశేషం అన్నమాట. శివ పంచాయతనాలు. శివుడు ఎదురుగా నందీశ్వరుడు కనిపిస్తున్నాడు కదండి. మన నల్గొండ జిల్లాలో అతిపెద్ద నందీశ్వరుడు మన దగ్గరనే అనమాట. చుట్టూ 4 స్తంభాలు ఉన్నాయి కదండి. వాటిని పూర్వం 4 వేదాలా భావించేవాళ్ళు. వాటిపైన రామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం లాంటి ఇతిహాసాలు శిల్ప రూపంలో చెక్కబడి ఉన్నాయి అనమాట, విగ్రహ రూపంలో. అర్థమైందండి? అమ్మవారిని దర్శనం చేసుకున్నారా?
లేదండి, చేసుకున్నామండి.
లోపలికి వచ్చేటప్పుడు అమ్మవారిని విశేషంగా ఏమైనా గమనించారా?
లేదండి.
ఎవ్వరు కూడా. ఏందయ్యా విశేషము అంటే మనకి ఇప్పుడు నడిచేది కలియుగం అనమాట. కలియుగంలో వచ్చేసరికి పరమేశ్వరుడు ఇలా లింగ రూపంలోనే దర్శనమిస్తారు. నిజరూప దర్శనం గర్భాలయంలో ఎక్కడ కూడా ఇవ్వరనమాట. మీరు ఎక్కడైనా చూసారా గర్భాలయంలో?
ఎక్కడ కూడా ఉండదన్నమాట. ఎందుకయ్యా అంటే భృగు మహర్షి ఇచ్చే శాపం వల్ల అనమాట. కానీ మన దగ్గర విశేషం ఏందయ్యా అంటే పరమేశ్వరుడు పడుకొని ఉంటే అమ్మవారు ఒళ్ళో కూర్చొని ఉంటుంది అనమాట. ఎక్కడ కూడా ఇలాగ లేదనమాట. ఆంధ్రప్రదేశ్ ఈవెన్ తెలంగాణలో ఇలా మన తర్వాత కాశీలో ఉందన్నమాట. అర్థమైందండి? మనకి పరమేశ్వరుడు పడుకొని ఉంటారు, అమ్మవారు ఒళ్ళో కూర్చొని ఉంటుంది అనమాట. అమ్మవారు ఎదురుగా ముఖమంటపం ఉంటుంది. ఆ ముఖమంటపంలో పైన అష్టదిక్పాలకులు, మధ్యలో నటరాజస్వామి నృత్యం చేస్తూ ఉంటారు. మనం ఉదయం పూట లేచి తలారు స్నానం చేసి ఎవరితోని మాట్లాడకుండా వచ్చి మోకాల మీద కూర్చొని అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్లయితే ఎలాంటి కోరికలున్నా తీరితే, ఎలాంటి బాధలున్నా సరే పూర్తిగా తొలగిపోతాయి అమ్మ. ఇక్కడ భక్తుల నమ్మకం అనమాట. ఈ దేవాలయం మొత్తం కూడా 72 స్తంభాలతో నిర్మించబడి ఉంది. ఇది మన దేవాలయం చరిత్ర. అక్కడికి వస్తే రామాయణం ఇది కూడా చూపిస్తాం.